Hello అండి, ఈరోజు గోంగూర పచ్చడి మా ఇంట్లో ఎట్లా చేస్తారు అనేది చూపెడదాం అనుకుంటున్నాను. సో బేసిక్గా కావాల్సినవి గోంగూర అండ్ చిన్నుల్లిపాయలు అయితే రెండు, పెద్దవైతే ఒక్కటే తీసుకోండి. ఎందుకంటే ఇంత గోంగూర ఉన్నా అది ఇంత అయిపోతుంది ఉడికిన తర్వాత. పచ్చిమిరపకాయలు మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి తీసుకోండి. సో బేసిక్గా అయితే ఇవి ఉండాలి. తర్వాత పోపు వేసుకోవడానికి యూజువల్గా పోపు సామాన్లు ఒకటైతే ఏంటి అంటే వెల్లుల్లిపాయ పోపు వేసుకుంటారు. లేదు అనుకుంటే వెల్లుల్లిపాయ నచ్చలేని వాళ్ళు వెల్లుల్లిపాయ లేకుండా జస్ట్ నార్మల్ పోపు వేసుకుంటారు అనమాట. నేనైతే ఈరోజు మీకు వెల్లుల్లిపాయ పోపు వేసి చూపెడతాను. సో ఇంకా ఆలస్యం చేయకుండా మనము మన వంట స్టార్ట్ చేసేద్దాం. యూజువల్గా ఏంటి అంటే మనకి పచ్చిమిరపకాయలు అవి వేసినప్పుడు తులుతూ ఉంటాయి కదండి మొహం మీదకి వాటికి. అట్లా అవ్వకుండా ఏంటంటే కడాయి కొంచెం వేడైన తర్వాత డైరెక్ట్గా పచ్చిమిరపకాయల్ని కట్ చేసి కానీ ఇట్లాగే కానీ వేసేసుకోవచ్చు. ఇట్లా వేసేసుకున్న తర్వాత ఆయిల్ వేస్తే మనకి పచ్చిమిరపకాయలు అనేవి మనకి తుల్లకుండా ఉంటాయి అన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే పోపు వేసినప్పుడు తుల్లుతుంది కదండి, దానికి ఎవరైనా ఏదైనా మంచి టిప్ ఉంటే చెప్పండి. ఎప్పుడు పోపు వేసినా నాకు చేతి మీద తుల్లిపోతూ ఉంటుంది. ఏదైనా అడ్డు పెడదామంటే ఏంటి అంటే మళ్ళీ అది మాడిపోతూ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు కడాయి వేడిగా ఉన్నట్టుంది కొంచెం, ఇప్పుడు మనం వేసేసుకుందాం. వేసేసుకొని ఉల్లిపాయలు లాస్ట్లో అనమాట. ఇవి మనం పోపులో వేసుకోవాలంటే వేసుకోవచ్చు, జస్ట్ స్టవ్ కట్టేసిన తర్వాత, లేదంటే పచ్చిగా గ్రైండ్ చేసినప్పుడు ఒకసారి ఒక తిప్పు తిప్పేస్తే అయిపోతుంది చిన్నగా. సో ఇవి కొంచెం వేగిన తర్వాత అప్పుడు మనము ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, తర్వాత గోంగూర వేసేసుకోవాలన్నమాట. సో గోంగూరని వాటర్లో ఉడికిస్తారు చాలామంది, నాకు అట్లా ఇష్టం ఉండదు అనమాట. ఆయిల్తోనే ఉడికిస్తాను నేను. అండ్ మాట్లాడుతూ హైలో పెట్టేసాను, అందుకని పచ్చిమిరపకాయలు బాగా వేగిపోయాయి. కొంచెం జీలకర్ర వేసుకొని, మీరు కావాలనుకుంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. నేను పోపులో వేస్తాను అనమాట ఇంగువ, సో అందుకని ఇక్కడ ఉడికిస్తున్నప్పుడు వేయట్లేదు. సిమ్ చేసుకొనే చేసుకోండి. నేను యాక్చువల్గా వీడియో తీస్తూ మర్చిపోయాను, కాకపోతే బాగానే ఉంటుంది, హ్యాండిల్ చేసేయగలం కాబట్టి ప్రాబ్లం లేదు. అస్సలు వాటర్ వేయద్దు, అస్సలు వాటర్ వేయద్దు. ఎందుకంటే వాటర్ వేస్తే మళ్ళీ అదొక టేస్ట్ డిఫరెంట్ వస్తుంది అనమాట. ఆయిల్లో మగ్గితేనే బాగుంటుంది. ఇది నిండిపోయింది. శుభ్రంగా ముందు కడిగేసుకున్నది అనమాట. ఇది కడిగేసుకొని ఎండబెట్టేసాను. ఎండిపోయిన తర్వాత ఇది కాలదు, చూసుకోవాలి. నాకు అలవాటు అనమాట ఇట్లాగా ఆకు, చాలామందికి అలవాటు. ఎందుకంటే ఇది గరిటతో లొంగదు కొంచెం, అందుకని చేత్తోనే కొంచెం అట్లా చేస్తే పట్టుకొని తిప్పితే బాగుంటుంది. ఎందుకంటే ఇది మనం కొంచెం ఇట్లా పట్టుకొని ఇలా తిప్పేస్తే సో ఉడికిన పాట అంతా పైకి వచ్చేస్తుంది. మొత్తం ఈవెన్గా ఆయిల్ అంతా స్ప్రెడ్ అయింది కదా. ఇప్పుడు మనము ఉప్పు వేసేసి, పసుపు కావాలనుకుంటే ఇప్పుడే వేసేయచ్చు, లేదంటే పోపులో వేసుకోవచ్చు. నేనైతే ఉప్పు వేసేస్తాను. అందరూ ఇక్కడ చింతపండు వేస్తారండి, బట్ నాకు అంటే మీరు నా వంటలు కనుక ఫాలో అయితే మీరు ఏ రెండు ఎసిడిక్ ఇవి కలపను అనమాట. లైక్ టమాటో చింతపండు చాలా రేర్ కాంబినేషన్ అది నాకు. అంటే ఇంక పక్కా వేయాలి అంటే లైక్ పప్పు పులుసులు అట్లాంటి వాటిల్లో చింతపండు నీళ్ళతో పాటు కొంచెం టమాటో కూడా వేస్తాను అనమాట. చాలా రేర్, నేను పచ్చడిలో కూడా టమాటో వేసిన పచ్చడిలో చింతపండు వేయను. సో ఇది ఆల్రెడీ పులుపు సరిపోతుంది, మళ్ళీ చింతపండు చాలామంది వేస్తారు కానీ మనం ఉప్పు వేసిన దాన్ని బట్టే కదండి పులుపు కారం. మనం కారం ఎక్కువ వేస్తే ఇంకా తప్పదు, ఇంకా చింతపండు వేసుకోవాలి. లేదు సరిపోతుంది అనుకుంటే మనం చింతపండు వేయాల్సిన అవసరం లేదు. కొంచెం ఆయిల్ వేయాలనుకుంటా, చూసారా డ్రై అయిపోయింది అప్పుడే. ఎందుకంటే ఆయిల్తోనే మగ్గిస్తున్నాం కాబట్టి ఆయిల్ వేసి ఉప్పు వేసేసి మూత పెట్టేద్దాం. కొంచెం సేపటికల్లా నీళ్ళు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి ఇందులో. ఎందుకంటే ఇంకా నీళ్లు రాలేదు, నేను ఇది నిన్న తెచ్చింది అనమాట. సో నిన్న తెచ్చింది కాకపోయినా ఏంటి అంటే బాగా క్లాత్లో పెట్టి మనము మొత్తం తడంతా తీసేస్తే ఇక్కడ వేయంగానే వాటర్ అది రాదనమాట. ఫుల్గా లీవ్స్ అవి డ్రై అయిపోతాయి కదా, అందుకని రాదు. కాకపోతే ఇలాగా నీళ్లు వేయకుండా చేస్తే ఏంటంటే కొంచెం ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట. ఒక 3 to 4 days అయినా ఉంటుంది. కాకపోతే గోంగూర పచ్చడి అన్ని రోజులు ఎవరు ఉంచరు అనుకోండి, వండంగానే అయిపోతుంది ఎంత ఎక్కువ పచ్చడి అయినా. ఇంకా ఆనియన్స్ కలిపిన పచ్చడి అయితే మరీను తొందరగా అయిపోతుంది అనమాట. ఆల్రెడీ మగ్గిపోతుంది చూసారా, ఎంత వేస్తే కలుపుతూ కలుపుతూ ఉంటే ఎంత అయిందో. ఇది ఈ ఆకుకూరలతో ఇదే ఇబ్బంది, మనం దానికి తెలియకుండా కారం వేసేసాము అంటే ఇంకంతే. మీరు ఇది అయిన తర్వాత కూడా ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసారనుకుంటే వేసిన పచ్చిమిరపకాయలు మనం తీసేసుకోవచ్చు, because మనం కట్ చేయలేదు కాబట్టి గొడవ లేదు. లేదు సరిపోలేదు అనుకుంటే మనం పోపులో కొంచెం వెండి కారం ఉంటుంది కదా, అది వేసేసుకోవచ్చు. లేదంటే పోపులోనే పచ్చిమిరపకాయలు వేసేసుకోవచ్చు, ఎందుకంటే కారం తినే వాళ్ళకి ఎలాగో పచ్చిమిరపకాయలు అంటే ఇష్టం ఉంటాయి కాబట్టి పోపు వేసినప్పుడు ఎండుమిరపకాయతో పాటు పచ్చిమిరపకాయ కూడా వేసేసి దాంట్లో లాస్ట్లో నేనైతే యాక్చువల్గా ఏంటంటే పోపులోనే స్టవ్ కట్టేసిన తర్వాత పచ్చి ఉల్లిపాయలు వేస్తాను అనమాట. సో అప్పుడు కొంచెం నోటికి వేగినట్టుగా లేదా కొంచెం పచ్చి పచ్చిగా దొరుకుతుంది, బాగుంటుంది ఆ టేస్ట్. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసేస్తాను.
కల్లుప్పు వేయండి. చాలామందికి కల్లుప్పు ఎట్లా వేసుకోవాలో తెలీదు. సో వాళ్ళైతే నార్మల్ సాల్ట్ వేసుకోండి. బట్ ఎప్పుడు పులుపు ఐటమ్స్ చేసినా ఇలాగా క్రిస్టల్స్ ఉంటాయి కదండి, ఆ క్రిస్టల్ సాల్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. మరి నాకు కూడా తెలీదు ఎందుకు నార్మల్ సాల్ట్ కన్నా ఆ సాల్టే బాగుంటుందో. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు చెప్పండి. యూజువల్గా ఏంటంటే 2 సాల్ట్లు ఎలాగో అందరింట్లోనే ఉంటాయి. ఒకటి పులుపు చేసినప్పుడు నేను ఎప్పుడూ ఇవే యూజ్ చేస్తాను. సాల్ట్ ఏంటంటే ఇంకా దింపే ముందు వేస్తే అప్పుడు అట్లాగా. ఇది ఎలాగో గ్రైండ్ చేసేదే కాబట్టి నేను ఇదే రాళ్ళు ఉప్పే వాడుతున్నాను అనమాట. అది కొంచెం బాగా మగ్గిపోయింది చూసారా, అసలు నీరు రావట్లే. మూత పెడితే మోస్ట్లీ వస్తుంది. కాకపోతే సరే మనం అన్నీ వేసేసాం కదా, ఇంకా కొంచెం పసుపు కూడా వేసేసి మూత పెట్టేద్దాం. మూత పెట్టి 2 నిమిషాలు ఆగితే చాలు, అది మొత్తానికి నీళ్ళంతా ఉన్న నీళ్ళు కూడా బయటకు వచ్చేసి బాగా ఉడుకుతుంది. ఇది ఇట్లా పోపు వేసుకోకుండా కూడా తినేయచ్చండి, చాలా బాగుంటుంది. కాకపోతే పోపు వేసుకుంటే ఏంటంటే కొంచెం, ఎందుకంటే ఆల్రెడీ ఇది మనము ఆయిల్లో వేస్తున్నాం కాబట్టి ఇట్లాగే పచ్చి పచ్చడి రోట్లో దంచేసుకొని మనం, యాక్చువల్ నాకు ఇప్పుడు రోడ్ లేదు కానీ అవైలబుల్గా గ్రైండరే, రోట్లో దంచుకుంటే భలే ఉంటుంది ఇది. ఎందుకంటే ఇది వాటర్ లేదు కాబట్టి మనం రుబ్బినప్పుడు కూడా పైకి తుల్లదు, ఆయిల్తో మగ్గింది కాబట్టి భలే వస్తుంది డ్రై డ్రైగా. దాంట్లో ఈ పచ్చి ఉల్లిపాయలు వేసుకొని ఇంకొక 2 దంపులు దంపామంటే ఇంకా అంతే, భలే ఉంటుంది టేస్ట్ అసలు. ఇందులో చాలామంది చాలా ఎక్కువ ఎక్కువ ఏంటంటో వేసేస్తారు, కానీ ఏదైనా ప్లెయిన్గా ఏ food ఎట్లా తినాలో అట్లా తింటేనే బాగుంటుందండి బాబు. ఈ మసాలాలు అవి తినొద్దని నేను కూడా అనను, కానీ కాకపోతే ఈ టేస్ట్ రావాలంటే దీన్ని ఇట్లాగే తినాలి. మళ్ళీ పప్పులో వేసుకుంటే కూడా బాగుంటుంది, కాకపోతే ఇది ఇట్లా తిని పప్పు కావాలంటే పక్కన తీసుకుంటే ఇంకా బాగుంటుంది. అది నెక్స్ట్ టైం పప్పు గోంగూర కూడా ట్రై చేద్దాము. యూజువల్గా మా ఇంట్లో గోంగూర అంటే నాకే ఇష్టం, ఇంకెవరికి ఇష్టం ఉండదు. అందుకనే నేను ఎక్కువ ఈ రెసిపీస్ అవి చేయను. ఒక్కసారైనా కనీసం మనకి నచ్చినట్టుగా వండుకుంటే బాగుంటుందని నా ఒపీనియన్. అంటే యాక్చువల్గా ఎప్పుడూ నాకు నచ్చినట్టుగానే వండుకుంటాను అనుకోండి, అది వేరే విషయం, నా కోసం కాదా. ఇప్పుడు ఏది మాట్లాడినా ఎప్పుడు నేను అందరు ఆడవాళ్ళని దృష్టిలో పెట్టుకొని మాట్లాడతాను అనమాట. బేసిక్గా అందరి ఇంట్లో ఏమవుతుంది అంటే వాళ్ళకి నచ్చింది వండుకొని తినాలంటే ఏదో వాళ్ళకి అది అసలు చాలా మహాపాపంలా ఫీల్ అవుతారు చాలామంది లేడీసు. కానీ మనం చిన్నప్పటి నుంచి మనకి నచ్చినట్టుగానే ఉన్నాం కదా, మరి పెళ్ళైన తర్వాత మారిపోవాలి అట్లాంటి ఎందుకు అలా ఆలోచిస్తారో నాకు కూడా తెలీదు. But still once in a while ఇట్లా మనకి నచ్చినట్టుగా మన లైఫ్ని లీడ్ చేస్తే కొంచెం హ్యాపీనెస్, అదొక డిఫరెంట్ హ్యాపీనెస్ కాదంటారా? నేనేమైనా మిస్టేక్ చెప్పానా నాకు తెలీదు. బట్ నేను రెగ్యులర్గా చూసిన వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ మాట నేను చెప్పాలనుకుంటున్నాను. ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళు కూడా, అందులో అత్తమ్మలు ఉంటారు, అమ్మలు ఉంటారు, ఆడవాళ్ళు చూస్తారు, మగవాళ్ళు చూస్తారు. సో కొంచెం ఆడవాళ్ళకి ఫ్రీడమ్ ఇస్తే బాగుంటుంది. మరీ ఫ్రీడమ్ ఇచ్చేసి విచ్చలవిడిగా తిప్పేమని నేను కూడా అన్నాను, కానీ కొంచెం వాళ్ళకి నచ్చింది అట్లీస్ట్ మనం అప్పుడప్పుడు మనకు నచ్చినట్టుగా ఉండమని చెప్తే బాగుంటుంది కదా అని అంతే. చూద్దాం, మూత తీసేసి ఒకసారి కొంచెం ఉడుకుతుందండి. అంటే నేను ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే అట్లీస్ట్ ఒక్కసారి లేదంటే కొన్ని సందర్భాల్లో అయినా వాళ్ళకి ఏమి ఇష్టము, వాళ్ళు ఎలా ఉంటే నచ్చుతుంది వాళ్ళకి అలాగా. ఆడవాళ్ళనే కాదు మగవాళ్ళకి కూడా ఎప్పుడు కొంతమంది ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళకి నచ్చినట్టుగానే ఉంటారు. వాళ్ళ మగవాళ్ళకి ఎట్లా ఉండాలి అట్లా ఎవరైనా సరే, నేనేమి ఒక జెండర్ని టార్గెట్ చేసి మాట్లాడట్లేదు. ఎవరైనా సరే వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళ లైఫ్లో ఒక్క డే లీడ్ చేసినా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో అందుకనే చాలా మంది అంటారు కదా, మార్నింగ్ ఎప్పుడు మనకి నచ్చినట్టుగా స్టార్ట్ చేస్తే డే అంతా మనకి నచ్చినట్టుగానే ఉన్నట్టు అనిపిస్తుంది. ఒకవేళ ఉన్నా లేకపోయినా సరే మనకు నచ్చినట్టుగా అంటే మనకు నచ్చిన టీయో కాఫీయో, లేదంటే మనకు నచ్చినట్టు ఒక ఎక్సర్సైజ్ చేయడానికి టైం తీసుకోవడము, మనకి నచ్చినట్టుగా డేని స్టార్ట్ చేస్తే ఏంటి అంటే ఆ డే మొత్తం చాలా హ్యాపీగా ఉంటారు. చాలా రీసెర్చ్లు చెప్తున్నాయి. సో హోప్ ఈ వీడియో చూసిన తర్వాత, అంటే మీకు తెలియదని నేను అనట్లేదు కానీ బట్ స్టిల్ ఈ వీడియో చూసిన తర్వాత అయినా మన కోసం డేలో ఒక 10 to 15 minutes అంతే, లేవంగానే హరీబరీగా ఎంత హరీబరీగా చేసినా కూడా పనులు అలా వస్తూనే ఉంటాయి, చేస్తూనే ఉంటాం. అట్లీస్ట్ ఒక 15 to half an hour మనకి నచ్చినట్టుగా మనం లైఫ్ని లీడ్ చేస్తే, లైక్ పేపర్ చదవడం చాలా మందికి ఇష్టము, లేదంటే లేచిన వెంటనే పాటలు వినడం ఇష్టము, లేదు అనుకుంటే నచ్చింది తాగడం ఇష్టము, తినడం ఇష్టము. సో అట్లీస్ట్ బ్రేక్ఫాస్ట్ అయినా మనకి నచ్చినట్టు చేసుకోవచ్చు కదా. లేదు అనుకుంటే అట్లీస్ట్ ఏదో ఒకటి, ఇంకా ఏదో ఒక యాక్టివిటీ అనేది మనకు నచ్చింది ఉంటుంది లైఫ్లో. ఎవరికి నాకు ఇది నచ్చదు, నాకేం నచ్చిందో తెలియదు అని కూడా ఉండరు. కాబట్టి మనకి నచ్చింది ఏదో ఒకటి చేసి డేని స్టార్ట్ చేసామనుకోండి, ఆ డే మొత్తం కావాలంటే అబ్జర్వ్ చేసి చూడండి ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే నైట్ స్లీప్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. సో డే ఎప్పుడు చాలా ఫ్రెష్గా చాలా ఇష్టంగా స్టార్ట్ చేయండి, చాలా హ్యాపీగా ఉంటుంది డే అంతా. అయిపోయింది నాకు తెలిసి, ఇంకా అంతకన్నా ఉడకపెట్టాల్సిన అవసరం లేదు. అదిగో దగ్గరికి వచ్చేసింది. దగ్గరికి అయిపోయింది. సో ఇట్లాగా ఆయిల్తో మగ్గిస్తే బాగుంటుంది అన్నమాట, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం ఆయిల్ పడుతుంది, మరి అంత ఎక్కువ ఆయిల్ పడదు. ఫ్రెష్ గోంగూరకి అయితే ఇంత ఆయిల్ కూడా పడదు. నేను చెప్పాను కదండి, ఇది నిన్న తెచ్చి కడిగేసి ఆరబెట్టేశాను, కొంచెం ఒక 1 వీక్ అట్లా ఉంచుకోవడానికి బాగుంటుందని.
సో అయిపోయింది. ఇప్పుడు కట్టేద్దాము. కట్టేసి గ్రైండ్ చేసి ఆ తర్వాత పోపు ఎట్లా వేయాలనేది మనం ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ అయితే కట్టేద్దాం. కట్టేసి కొంచెం చల్లారించి, కొంచెం చల్లగా అయిన తర్వాత గ్రైండర్లో వేసేయడమే. కావాలనుకుంటే ఇప్పుడు మనము ఈ పక్కనే మనము పచ్చి నువ్వులు వేసుకోవచ్చు. ఇష్టం ఉన్న వాళ్ళు ముందు నువ్వులు గ్రైండ్ చేసేసి ఆ తర్వాత ఈ పచ్చడి వేసి గ్రైండ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. సో వేయించిన నువ్వులు ఉంటే వేయించిన నువ్వులు, లేదంటే పచ్చి నువ్వులే వేసేసుకోవచ్చు. కాకపోతే పచ్చి నువ్వులు వేస్తే ఏమవుతుందంటే ఎక్కువ రోజులు ఉండదన్నమాట. అందుకని వేయించిన నువ్వులు వేసుకుంటే బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. నేను ఆల్రెడీ వేయించిన నువ్వులు నా దగ్గర ఉన్నాయి, సో అవి వేసి గ్రైండ్ చేసేస్తాను నేను. అందుకని నేను ఇప్పుడు చూపెట్టట్లేదు. మీరు ఇప్పుడు కావాలనుకుంటే నువ్వులు వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. గ్రైండ్ చేసి మళ్ళీ కలుద్దాం. ఇలా థిక్గా ఓపిక్గా గ్రైండ్ చేసుకోవాలి. సో కావాలనుకుంటే నీళ్లు వేసుకోవచ్చు, బట్ నీళ్లు వేసుకోకపోతేనే బాగుంటుంది. రోట్లో అయితే చాలా బాగుంటుంది ఇది, బట్ ఇప్పట్లో రోల్ అంటే చాలా కష్టం కదండి, అందుకని మనం దీంతోనే అడ్జస్ట్ అవ్వాలి. ఇప్పుడు మనము సేమ్ కడాయిలోనే ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత కొంచెం ఇంగువ వేసేసుకొని సిమ్ చేసేసుకోండి. పప్పులు అవి వేసుకోవచ్చు కానీ చాలా బాగుంటుంది. కానీ కొంచెం ఎక్కువ రోజులు ఉంచుకోవాలనుకునేటప్పుడు అట్లాగా పప్పులు వేసుకోకపోతేనే బాగుంటుంది. నోటికి తగిలితే చాలా బాగుంటుంది కానీ కొంచెం మినపప్పు వేద్దాం, అక్కడక్కడ తగులుతుంది. సో ఇది తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెమే, ఎక్కువ వేయద్దు. అంతా వేసేసిన తర్వాత ఒక ఎండుమిరపకాయ అందంగా ఉండడానికి శుభ్రంగా సిమ్ చేసేసుకొని మంచిగా. ఇప్పుడు కావాలనుకుంటే కారం తగ్గింది అనుకుంటే పచ్చిమిరపకాయలు ఇందులో వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే వెల్లుల్లిపాయ పోపు అన్నాను కదా, అందుకని వెల్లుల్లిపాయ పోపు చూపెడుతున్నాను. ఈ వెల్లుల్లిపాయ పోపు అయిన తర్వాత నేను ఈ ఉల్లిపాయలు కట్టేసిన తర్వాత వేస్తాను అనమాట. ఎక్కువ వేగనివ్వను నేను, ఎందుకంటే నాకు కొంచెం పచ్చి పచ్చిగా తగిలితేనే నచ్చుతుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే కొంచెమే వేస్తాను, ఎందుకంటే ఈ పోపులో వేసిన తర్వాత అది కొంచెం మెత్తగా అయిపోతాయి అన్నమాట ఉల్లిపాయలు. అందుకని పక్కన కావాలనుకుంటే వేయించి పక్కన పచ్చిగా తినొచ్చు కదా అని ఇంక అందుకని పోపులో కొంచెమే వేస్తాను అనమాట. ఉప్పు సరిపోలేదు నాకు పచ్చడిలో, అందుకని కొంచెం ఉప్పు ఇప్పుడే ఆయిల్లో వేసేస్తే మొత్తం పచ్చడి అంతటికి సెట్ అయిపోతుంది. పచ్చడిలో కలుపుకున్నా కూడా అంత బాగా కలవదు. ఇలా ఆయిల్లో వేసేసుకుంటే ఉప్పు పచ్చడి శుభ్రంగా పట్టేస్తుంది. వెల్లుల్లిపాయలు అవి వేగిపోయి ఈ చిటపట బాగుంటుంది కానీ వినడానికి పైన తుల్లినప్పుడే భలే అనిపిస్తూ ఉంటుంది, చురకాలు పెడుతుంది. నేను కొంచెం ఎక్కువ కరివేపాకు యూజ్ చేస్తాను.
ఇదేటప్పుడు చేయి మీద తుల్లకుండా ఇలా వేయించేటప్పుడు కట్టేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేయంగానే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఆ వేడికే వేసిన పచ్చడి కూడా, ఎందుకంటే బాగా మగ్గిన పచ్చడే కాబట్టి అంత ఇబ్బంది లేదు, గబగబా వేసేసుకోవాలి. అంటే మీకు గోంగూర పచ్చడి చేయడం రాదా అని నేను అనట్లేదు, కానీ ముందుగా చెప్పినట్టుగా మా ఇంట్లో ఎలా చేస్తామో అలా అన్నమాట. బాగా ఆనియన్స్ అంతా పట్టించేసి మంచిగా వదిలేస్తే చాలా బాగుంటుంది. ఓపిగ్గా చేసుకోవాలన్నమాట. కొంచెం ఓపిగ్గా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు గోంగూర పచ్చడి లేకుండా భోజనం ఉండేది కాదు ఒకప్పుడు. అది విందు భోజనం అన్నా ఏ భోజనం అయినా ఒక్క ముద్ద గోంగూర పచ్చడితో తినేవాళ్ళు అందరూ. అయిపోయిందండి, అంతే. గోంగూర పచ్చడి మా ఇంట్లో ఇలాగే చేస్తాను నేను. మీ ఇంట్లో ఎలా చేస్తారో నాకు కమెంట్ చేసి చెప్పండి. హోప్ ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా నేను వీడియోలో మాట్లాడినట్టుగా ఎవ్రీడే మనకి నచ్చిన పనులతో స్టార్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, హెల్దీ food తినండి, జంక్ food అవాయిడ్ చేయండి. నమస్తే అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.